పార్లమెంట్లో కొనసాగుతున్న వాయిదాల పర్వం. బీహార్ ఎస్ఐఆర్పై విపక్షాల ఆందోళన. మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా పడిన ఉభయ సభలు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా కురుస్తున్న వర్షాలు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలతో నిండుతున్న ప్రాజెక్టులు. జూరాల, ఎల్లంపల్లి, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గేట్లను తెరిచిన అధికారులు. నేడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు. ట్యాంక్ బండ్ వద్ద విగ్రహ ఏర్పాటుకు సీఎం శంకుస్థాపన. రామంతపూర్లో కృష్ణాష్టమి వేడుకల్లో విద్యుత్ తీగలు తగిలి ఐదుగురు మృతి. దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. యూరియాపై పార్లమెంటు ఆవరణలో తెలంగాణ కాంగ్రెస్ నేతల నిరసన. రాష్ట్రానికి కేటాయించిన యూరియాను వెంటనే సరఫరా చేయాలని డిమాండ్. బీహార్లో తొలగించిన అరవై ఐదు లక్షల మంది ఓటర్ల జాబితాను అప్లోడ్ చేసిన ఈసీ. అభ్యంతరాలుంటే నివృత్తి చేసుకునేందుకు ఆధార్ కార్డు, ఎపిక్ నెంబర్లతో క్లెయిమ్లను సమర్పించాలని సూచన. అమెరికాతో చర్చల కోసం వాషింగ్టన్ చేరుకున్న ఉక్రెయిన్ అధ్యక్షుడు. శాంతిని సాధించడానికి బలమైన ఐక్యత అవసరమన్న జెలెన్స్కీ.